So friends అందరికీ కూడా good evening good evening good evening. So ఇక మా వాళ్ళు అయితే సంత చేసుకొచ్చారనమాట. సో అంత సంత చూపించడానికి ఏదో జాతరలో ఫోటో దిగే వాళ్ళు నిలబడినట్లు ఇవ్వండి, ముగ్గురు నిలబడినారు చూడండి.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ ఇంకా రాత్రి అయిందనమాట. ఇంకా సరుకులు అయితే తీసుకొచ్చాము. ఇంకా అన్నీ అయితే ఒకసారి అయితే ఎక్కడ ఎక్కడే సర్దుకోవాలన్నమాట. మేము ఇప్పుడే సరుకులు తీసుకొని
మళ్ళీ ఎందుకు లైన్ నిలబడినారు? నేనేమైనా ఫోటో తీయాలా? పాస్పోర్ట్ సైజ్ నిలబడతారు కదా, సా స్టూడియోలోకి వెళ్ళిన తర్వాత అట్లా నిలబడినాను అనమాట. నేను ఇంకా సంత తెచ్చు కాదు, ఫోటో దించాలంటే దించుతలేండి.
దించు, దిగితే తప్పేముండదు చెప్పు.
ఇలా ఇలా దించదనా?
మా ఫ్యామిలీ ఫోటో అందరు దించు.
ఇదే మా ఫ్యామిలీ ఫోటో, ఇదే మా ఫ్యామిలీ. సో సరే సరుకులు లేపో,
ఇంకొక పాప మిస్ అయింది, ఆ పాప కూడా ఆడ చూడండి ఒకసారిగా.
మిస్ అయిన వాళ్ళ గురించి మాకు సంబంధం లేదు కానీ తేపస్ అంతా ఏమేమి తీసుకొచ్చావో ఏంటో.
తెస్తుంది
లేస్తుందా లేదా?
లేస్తుంది.
ఏమన్నా మళ్ళీ ముప్పై కేజీలు ఉంటుందేమో అది. ముప్పై కేజీలు ఉండదు కానీ ఒక ఇరవై కేజీలు ఖచ్చితంగా ఉంటుంది.
ఒకటి లేదులే, తక్కువే.
కారం తప్ప అన్ని కిందకేసే వేస్తే ఏమైనా పడిపోతాయా?
ఏ పడిపోతే కారం తీసిన తర్వాత వేద్దాం. కేజీ పైన ఉంటుందేమాడ, అందుకనేసి కేజీ తీసుకొస్తాయి. ఎక్కువ రోజులు ఉంటే చేదు వస్తుంది. ఇంకా కాయలు ఉన్నాయి, మిరపకాయలు ఉన్నాయి, కారం కొట్టించుకోరాలి ఈసారి. ఇంకా అన్ని కిందికి వేస్తలే, నువ్వు రా.
ప్రశస్త ఏమంటే పాప ఏడుస్తుంది,
లేచేది అమ్మ ఇప్పుడే పండుకుంది.
మళ్ళీ తెచ్చని తెచ్చుకోండి. అయ్యో
హాయ్ వసంత అంట.
చెప్పులే, ఇదేం చెప్పు ప్రశస్త, ఇదేం చెప్పు, కరెక్ట్ గట్టిగా చెప్పు.
ఇదేంటి చెప్పు,
పసుపు,
ఇది
సంతూర్ సబ్బు.
నువ్వు ఇది జరుగా, తెలివి లేదు నీకు, వేస్ట్ నువ్వు జరుగు, వేస్ట్ ఏం చెప్పు నీకు రాదు.
రా కూర్చో.
చూడండి మళ్ళీ ఏమని చెప్తే అడ్డం వస్తుంది, ఒక్కటి కూడా నత్తి.
నేను చెప్తా.
మళ్ళీ ఈమెకేనంటే ఎక్కువ అభిమానులు.
భీము అందరు గట్టిగా జారి భీము ఇదా భీము
అదే చెప్పు, నువ్వు చెప్పు.
ఉండు సైలెంట్ ఉండు. ఇది
ఇదా మసాలా పొడి.
మా తలపు
మతాల పొరి, ఇది మతాల పొరి, గుర్తుపెట్టుకోర్రి. ఇది ఆ తర్వాత మతాల పొరి, తంతర్ తప్పు, ఇది తంతర్,
ఇది తందూర్ సబ్బు.
ఇది
ఇది
ఇది అదా ఈ పొడి.
తీపొరి, ఇది
అంత అత్త
తన్నది కాదు, ఇది ఏరే కంపెనీ. ఏది ఇది? ఏం సబ్బు ఇది తెలుదా?
ఇది
ఇది తర్పెత్తెల్ తోపు, తర్పెత్తెల్.
ఇదేంటిది?
ఇవే ఇవే ఇది
ఇది అది బలం.
బెల్లం అంట. ఏం చెప్తావు, అందుకనే తెలివి లేదు, తిక్కలు తెలివి నీది అనేది.
ఇదే
సో ఫ్రెండ్స్ మొత్తానికి తక్కువ అనమాట. సో తక్కువలో తక్కువ అయితే చేసుకొచ్చాము.
అదా తాత బతాతా కింద బతాం.
అవులే అవులే.
సో తక్కువ అనమాట, ఎందుకంటే ఆల్రెడీ కొంచెం సంత ఉండింది. సో అందులోకి మళ్ళీ కొంచెం లెవెల్ చేసేస్తే మనకు మళ్ళీ ఒక ట్వంటీ డేస్ అట్లా లెవెల్ లెవెల్ అయిపోతాయి అనమాట.
ఇదా కారం లేమా?
నువ్వన్నా మాట్లాడు, నన్ను మాట్లాడు, వాగకంటే కయ్య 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 నీ వాళ్ళకంటే ఎక్కువ అయిపోయింది నీది.
కాదు, ఇదేంటి చెప్పని ఏమో డౌట్.
చెప్పులే.
ఫ్రెండ్స్ ఇంతేనబ్బా, ఇదే మనం చెప్పాలనుకున్నాం కానీ చెప్పలేను నేను,
ఇంకా హాయ్ ఫ్రెండ్స్ అందరికి. ఇంకా ఇప్పుడైతే సరుకులు అయితే చూపిస్తామని చెప్పాం కదా. మా పిల్లలు అందరు అల్లరి అల్లరి చేస్తున్నారు. వాళ్ళు ఉంటేనే సందడి ఉంటుంది. వాళ్ళు బయటికి పోతే వచ్చి అడుగుతాడు ఎక్కడ వేరు పాపోళ్ళు అని అట్లా ఉంటుంది.
కరెక్ట్ అనుకోండి. కానీ మళ్ళీ సౌండ్ లేకపోతే బాధ వేస్తుంది. ఇంక మా ఇద్దరే ఉన్నాం అనుకోండి. ఫ్రెండ్స్ ఇవి బ్యాళ్ళు సెక్షన్ రెండు కేజీలు. సో ఇది కారము, ఇది ఒక కేజీ, ఇది చెప్పాల్సి ఉంటుంది. ఇందులో అర అరవై రాని కారం వాళ్ళు ఉండబట్టేలేండి.
ఇంకా సరుకులు అయితే ఇంక తక్కువ తక్కువే తెచ్చుకున్నాం అనమాట. ఇంకా కొన్ని ఉన్నాయి, ఉన్నందుకే నెలకు సరిపడతాను సరుకులు అయితే తీసుకొచ్చాం. మెయిన్ మన ఇంట్లో ఎక్కువ అయిపోయేది సబ్బులు, సరుకులు, షాంపులు ఇవే ఎక్కువ అనమాట.
అవి డైలీ కాబట్టి డైలీ యూజ్ చేసేవి కామన్ అనమాట.
ఇవే ఎక్కువ అయిపోతాయి. ఇంక ఎండాకాలం వచ్చింది కదా, అందుకనేసే ఇన్ని రోజులు నేను చింతపండు తక్కువ వాడుతుంటిమి. ఇప్పుడైతే ఇంక ఎండాకాలం వచ్చేది పప్పు ఇంకా మధ్యాహ్నం పలకలు పోతుంది అనమాట. పులుపు వేస్తే
వేడి ఎక్కువ నీళ్ళలో పళ్ళు పప్పు పాచిపోతుంది. సో చింతపండు వేస్తే పాచిపోతుంది అనమాట. సో అది
ఇంకా సరుకులు అయితే అన్ని ఇంకా ఎక్కడిదెక్కడే సర్దుకోవాలి.
సబ్బులు, షాంపులు, ఆయిల్, సో ఇవన్నీ అనమాట.
ఆయిల్ ఐదు లీటర్ల క్యాన్ వచ్చిన తర్వాత చెప్తానండి కూర్చోమ్మ. ఐదు లీటర్ల క్యాన్ వచ్చిన తర్వాత చెప్తానండి, పోయి తీసుకోరా.
సరే
అంటే లేకుండే ఒక ఆయిల్ ప్యాకెట్ తీసుకోవమ్మా, రేపన్న ఎల్లుండని వస్తుంది అంటే సరేలే అన్న అని చెప్తాను అనమాట.
ఓకేనబ్బా.
ఇంకా సరుకులు అయితే ఇవన్నీ అయితే తీసుకొచ్చుకున్నాము. ఇంకా ఎక్కడెక్కడే సర్ది వంట ఏమన్నా చేసుకోవాలన్నమాట. అన్నము అన్నంలోకి ఏమన్నా చేసుకుందామా అని. ఏం అసలు గావిరి గావిరి అంటారు కదా, వేడి వేడి అనిపిస్తుంది.
అంతే, ఎందుకంటే ఎండాకాలం కదా, పొద్దు మునిగేటప్పుడు అంతే ఫ్రెండ్స్. ఇంకా కొంచెం అంటే చల్లబడతా కానీ ప్రస్తుతానికైతే అంతే.
ఇవన్నీ ఎక్కడెక్కడే సర్దుకోవాలన్నమాట.
సర్ది
కూర్చుంటాను.
ఎప్పుడు తెచ్చినవి అవి?
మా అత్త అక్కడిని ఇక్కడిని రోజు ఇన్ని తెచ్చినవి బాగా ఎండేవన్నమాట. ఇది ఒకసారి ఒక రోజంతా ఎండబెట్టి తొడాలు తీసి ఇంకా కారం కొట్టించుకోవాలి. ఇవి ఎన్ని కేజీలు ఉంటాయి చెప్పు?
రెండు కేజీల పైన.
రెండు కేజీల పైన ఉంటాయా? ఉంటావేమో మరి. అంటే ఇంట్లోకి కారం సరిపోతుంది అనమాట. తేజకాయలు అయితే చాలా కారం వస్తుంది. ఈ మామూలు గుంటూరు కాయలు అంటారు, డిలక్స్ కాయ అంటారు కదా, అట్లా అట్లా అనమాట. ఇవి చూడు గలగల అంటుండే.
కారం కొట్టేస్తే ఫ్రెండ్స్ చాలా బాగుంటుంది చూడండి కాయలు అయితే తినడానికి. కారం మీడియం ఉంటాయి అండ్ టేస్టీగా కూడా ఉంటాయి.
ఈసారి అయితే ఇంకా మా మామూలు లాస్ట్ తెంచిన తర్వాత అయితే మాకు కూడా ఇన్ని కాయలు అయితే ఇస్తామనేరే పోయి తెచ్చుకున్నారనమాట. కాయలు తెచ్చుకొని పెట్టుకుంటే మనకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు కొట్టించుకోవాలన్నమాట. మనము చాలా రోజులు ముందుగానే కొట్టి పెడితే షేదు వస్తుంది కారము. ఇవన్నీ ఇప్పుడు ప్రస్తుతానికి చాలు. నిన్న
ఇందులో అన్ని మూడు రకాలు ఉంటాయి, బ్యాడిగి అండ్ డీలక్స్ ఇవన్నీ. ఓకే,
ఇవన్నీ అనమాట బాగా ఎండేవే. ఒక రోజంతకు అట్లా ఎండితే తొడాలన్నీ తీసి ఇంకా కారం కొట్టించుకొచ్చుకున్నారనమాట.
సో ఫ్రెండ్స్ ఏదో అడగాలనుకుందంట, చెప్పింది పొద్దున.
అవును నిజంగా అడగాల అడగాల అని.
బ్లాగ్ అడుగు, బ్లాగ్లోనైతే అడుగుతాలే, వీడియోలోనే అడుగుతాననింది. అంటే వీడియోలోనైతే కాదు అని అనలేను కాసి అట్లా
అట్లని కాదులే, వీడియోలోనైతే అడిగితే ఇక తెస్తానని అంటాడులే అని నా ఆలోచన అనమాట. మామూలు టైం అయితే అంత ఓపిక లేదులే ప్రమీల అని అంటాడు.
ఏదో అడగాలనుకున్నట్టు. ఓకే అడుగు.
నిజంగా మేము పోయి ఎమ్నూరు పోయి ఎప్పుడంటే ఇట్లా ఎమ్నూరు పోయి వస్తుంటాం అనమాట. బేకరీల కాడ బాగా ఎర్రగా జిలేబీ చూస్తుంటే తినాలనిపిస్తుంటుంది. అడుగుదామంటే ఇంక ఆడలే మరి పోయి వెనక్కి పోయి తెచ్చుకోవాలి కదా అన్నట్లుండదు. పోయి తొందర పోయి జిలేబీ తీసుకొస్తావా ప్రతాప్? ఏమో తినాలనిపిస్తుంది అది అందుకనే లేండి. నేను మరి ప్రెగ్నెంట్ అనుకునేరు, అట్లేం లేదు, తినాలనిపిస్తుంది అది అందుకనేసి అడిగింది అనమాట.
ఇవి ఇంత కోరికలు అవసరమారా?
ఏం లేదులే, తినాలనిపిస్తుంది కదా పోయి తీసుకురా తింటా.
మరి ఇప్పుడు నేను మొన్న ఎమ్నూరు ఎమ్మిగనూరు వెళ్ళింటి అట్లాంటప్పుడు ఆపమంటే బండి ఆపి తీసుకొచ్చే, ఈజీగా తీసుకొచ్చేది కదా.
నా నా ఆలోచన ఏమి, ముందుకు వచ్చిన తర్వాత వెనక్కి పోదామంటే కోపం వస్తుందేమో అని ఇంకా అడగబుద్ధి కాదనమాట. ఏమో తినాలా అనిపిస్తుంది అది. బాగా వేడి వేడి జిలేబీ తింటే బాగా టేస్ట్ ఉంటుంది. చేసుకోవచ్చులేండి, కానీ అంత టైం లేదు నాకు, చేసుకోవడం ఇంట్రెస్ట్ కూడా తక్కువ. చేద్దాం అనిపిస్తుందిలే కానీ ఇంకా ఎండాకాలం కదా, ఇంకా బయట ఈ టైం అప్పుడు ఎండ వస్తుంది, సాయంత్రమే చేసుకోవాలా, అది లేట్ పట్టుకునే ప్రాసెస్ అనమాట. అందుకనేసి పోయి ప్రతాప్ని గీడే మా ఊర్లోనే బేకరీలు రెండు బేకరీలు ఉన్నాయన్నమాట. కేక్ కానీ అన్నీ చేస్తారు, జిలేబీ కూడా ఉంటుంది.
ఆడ జిలేబీ ఆడ ఉంటుంది నీకు,
నన్ను చూసలేనా ఉంటుంది ప్రతాప్.
అంత సీన్ లేదు, ఉండదు
ఇంతకుముందు తెచ్చిలేకుంటున్నా,
ఉండదు. అయిపోయినా పోయి ఎక్కడో టౌన్కి వెళ్ళాలి ఇప్పుడు.
పోయి తొందర పోయి తీసుకొని రా, తినాలనిపిస్తుంది, పోయి తీసుకొస్తే తింటా.
సో ఇదే అబ్బా ఫ్రెండ్స్ మొత్తానికి. సో జిలేబీ కావాలంట. నేను ప్రయాణమైన సో టౌన్కి వెళ్ళడానికి. సో పండ్ల పని చెప్తే మంచిగా ఉంటుందని చెప్పేసి మంచి పని పెట్టింది. జిలేబీ అయినా ఇంకా నేమని చెప్పు, ఒకేసారి అన్ని కోరికలు తీర్చేస్తాను.
జిలేబీ ఒకటేలే, జిలేబీ ఒకటేలే,
ఇంకా అదే కదా, ఏ నేనేమో ఏం అడుగుతుందబ్బా బ్లాగ్లో అడుగుతుంది అంటే సరేలే ఏదైనా ఏదైనా స్పెషల్ ఉంటుందా అనుకున్నాను. సో జిలేబీ కావాలంట. సో నేను వచ్చేటప్పుడు తెస్తాను.
జిలేబీ ఒకటే
సో కాబట్టి ఇంకా ఏదైనా తినాలనుకున్నట్టు అడగని చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా సో పండ్ల పని తెచ్చేస్తాను. అందుకనే
వద్దు వద్దులే, జిలేబీ ఒకటే తీసుకోరా.
ప్రశస్త ఉండి అంగన్వాడికి పోక ఎన్ని రోజులైంది? ఎన్ని రోజులంటే నువ్వు అంగన్వాడికి పోక చెప్పు ప్రశస్త, తలకా పైకి ఎత్తి చెప్పు, ఎన్ని రోజులైంది?
మూడు రోజులు.
మళ్ళీ ఎందుకు పోలే మూడు రోజులు? చెప్పు నాకు ఎందుకు పోలేదో చెప్పాలా. అవురా నువ్వు కూడా కనీసం ప్రయాణం చేసి పంపించాలి కదరా.
ఏమన్నా అంటే మరి ఈ ఊర్లోన అంగన్వాడి మేడం మాత్రమే ఉందన్నమాట, ఆయా లేదు, ఆమె రాజీనామా చేసిపోయింది. ఇంకొక రోజు పోతారు, ఒక్కో రోజు పోరనమాట. ఇంకా మొన్న నిన్న శివరాత్రి సెలవులని రెండు రోజులు లేదు, ఈ రోజు పోతారు అనుకుంటే ఇంకా రెడీ కాలేదు, ఇప్పుడు లేచింది ఆమె. ఏమన్నా తింటే తర్వాత పోయి ఇడిచి రావాలని ఉన్నారనమాట.
ఫ్రెండ్స్ ఏదంటారు కదా, సెలవులు వచ్చిన తర్వాత తిరిగి మళ్ళీ వెళ్ళాలంటే చాలా బాధ. నా స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా అంతే, ఒక రెండు మూడు రోజులు మంచిగా మన స్కూల్ హాలిడేస్ వచ్చినాయనుకోండి, నాలుగో రోజు వెళ్ళాలంటే చాలా బాధ, మామూలు బాధ ఉండేది కాదు. సో వెళ్ళినా కాసేపు ఉండి కాసి ఇంకా ఇంటికి వచ్చేటోళ్ళం అనమాట. ఎందుకంటే ఎవరు వచ్చేవాళ్ళు కాదు.
సో ఎవరికైనా బాధనే, ప్రశస్త పరిస్థితి కూడా అదే. నా మంచి రెండు మూడు రోజులు ఎంజాయ్ చేశాను, ఈ రోజు వెళ్ళాలంటే కొంచెం బాధ అనమాట. సో ఏం అడిగినా తల కిందకి వేసుకుంటుంది.
అన్నీ నిజంగా ప్రతాప్ అలవాట్లే వచ్చేది రెండు ప్రశస్తకైతే. మా అవ్వని అడగల్లా, మా అవ్వ అయితే ఇంత పెద్దగా చెప్తా స్టోరీ. ఏదైనా ఊరికి పోయేటప్పుడు ప్రతాప్ ఎదురు నిలబడాడంటే ఇంకా అసలు డబ్బులు ఇచ్చి పోయేంత వరకు ఊ గా ఊకయ్యేవాడు కాదంట. ఎంత కొట్టినా కూడా వెనక్కి వచ్చేవాడు కాదంట, అట్లే నిలబడేవాడు అంట. మా అవ్వ అయితే రా ప్రతాప్గా రారే అంటే కూడా ఫోనే పోకుండా ఉందంట. అట్లే మకం ఇట్టే చూసుకుని నిలబడితే మా అవ్వ లేసి కాసిపోయి ఎత్తుకొచ్చుకొని కూర్చుని పెట్టుకున్నాక మాట్లాడుతుండంట ప్రతాప్.
ఎస్ ఓకే, నా బుద్ధులు వచ్చినాయంటావు.
సేమ్ ప్రశస్త కూడా అలాగే చేస్తుంది ఫ్రెండ్స్.
మరి ఎందుకే నాకు ప్రశస్త ప్రశస్త చేసే పనులు ఎందుకు నచ్చవు నాకు చెప్పు.
నిజంగా అంటే నువ్వు చేసే పనులు నీకు ఎట్లా నచ్చుతాయి చెప్పు అట్లా.
సో ఫ్రెండ్స్ ఓకేనాబా, నేను టౌన్కి వెళ్తున్నాను. వెళ్ళి వచ్చేటప్పుడు తనకైతే జిలేబీ తెస్తాను. సో తన కోరిక మళ్ళీ ఎందుకు కాదనాలా. సో అందులో అంటే ఇంకా తనకొకటే కాదు, ఇంకా అందరికి తేవాల్సిందే ఇంట్లోనా. సో కాబట్టి తెస్తాను.
అందరిలే, నేను ఒక్కదాన్నే తింటే ఎట్లా చెప్పు.
ఎంత తేవాలో అది కూడా చెప్తే నాకు కొంచెం నువ్వు నువ్వు ఎంత తేవాలో, కేజా హాఫ్ కిలోనా?
నాలుగు కేజీలు తీసుకోరా.
నేను నాలుగు రోజులు తింటావా? సర్లేరా,
ఆడు చూసి ప్రతాప్ అయితే ఇంకా పోయినాడు అనమాట టౌన్కి అయితే తీసుకొచ్చాకైతే ఇంక నేను రెడీగా అయితే ఉన్నాను. ఇప్పుడే ఫోన్ చేసి అడిగాడు అనమాట ఏమేమి తీసుకురావాలంటే, నీకేం అనిపిస్తే అది తీసుకురా, నాకైతే మొత్తానికి జిలేబీ తీసుకురా అని చెప్పాను అనమాట. ఇంకా తీసుకొని అయితే ఆల్మోస్ట్ బయలుదేరి ఉంటాడు, వస్తూ ఉంటాడు. ఇంకా మన పిల్లలు అయితే అందరు రెడీగా ఇంట్లోనైతే ఇంకా టీవీ చూసుకుంటూ అయితే ఉండారనమాట. తెసువే
ఫోన్ పట్టుకొని రెడీగా ఉన్నారా?
లేట్ అవుతుంది అనుకుంటలే, తొందరగా తీసుకొచ్చాడే.
లేట్ అయితే పైన సన్ బ్రో ఎండ బ్రో ఉన్నాడు, అదే నా బాధ. ఇగో నేను వెళ్ళి బండి సైడ్ పెట్టేస్తాను.
పెట్టరా.
చెప్పా అప్పుడు అందరూ చెప్పినావా?
ఇప్పుడే నేను ఈడ మాట్లాడుతుంటే ఈనేది కాబట్టి అంటున్నది.
జిలేబీ జిలే మైసూర్ పాక్ ఏదో అనే బైక్ ఆపేసేస్తాను పద. ఏం మీరు ఆట కింద పడితే అట్లా ప్రైస్ ఫ్రెండ్స్ ఇవ్వండి. సోఫా చూడండి ఎలా ఎగ్గేసి. ఏం గాజులు ఏది
నా గాజులు లేవు.
కాదు, గాజులు లేవంటే నువ్వు ఏమి ఏం చేస్తున్నావు? పిల్లలకి గాజులు వేయాలంటే కనీసం చెప్పు ప్రైజ్, నీకేం కావాలి? నీకు గాజులు ఉన్నాయా? గాజులు ఏడున్నాయి చూపి. ఇక్కడ ఉన్నాయి కదా. ఇది నీ గాజులు చూపి ప్రశస్త.
వీళ్ళకి కూడా సేమ్ అట్లాంటివే తెచ్చింటి వేసింటి. నేను ఊక అక్కడిక్కడ పాడేస్తారు అన్నట్ల మరి ఎత్తి పెడతా అనమాట. తీసుకొచ్చి
మరి చూడు ప్రిన్సి గాజులు అంటే గాజులు గాజులు అని అడుగుతుంది. యా కలర్ కావాలి గాజులు?
వేస్తాలే వేస్తాలే.
అవు ప్రతాప్, నన్ను ఒక క్వశ్చన్ అడుగుతాను చెప్పు.
ఆ, చెప్పు.
ఈ ప్యాంట్లు ఉతుకుతాను కదా నేను, నాకు కష్టం అనిపిస్తుంది నిజమంటే.
ఉమ్, ఉమ్.
దానికే ఈ ప్యాంట్లో రోజు ఒక వంద రూపాయలు పెట్టు, ఉతికేటప్పుడల్లా వంద రూపాయలు తీసుకొని ఉతికేస్తా, హ్యాపీగా అనిపిస్తుంది.
అట్లనా?
నిజమంటే అసలు ప్యా అసలు ఆరవు, ఎంత బరువు ఉంటాయి నిజంగా తెలుసా?
అందుకే జీన్స్ ప్యాంట్లు అనేది వాటిని.
అందుకనే నేను కూడా అనేది ఉతికేటప్పుడు వంద రూపాయలు పెడితే కోపం అనిపిదు అనమాట. కోపం కాస్త ఆనందం వస్తుంది, ఎందుకంటే వంద రూపాయలు ఉండదు కదా అని సంతోషంగా ఉతికేస్తాను.
ఫ్రెండ్స్ ఇప్పుడు అందుకే నన్ను కొనిపించేటప్పుడు కాటన్ ప్యాంట్లు తీసుకో, లైట్ గుండెవి తీసుకో.
నిజంగా బరువు తక్కువ ఉండేవి తీసుకో అని చెప్తున్నాను.
ఆ, వామ్మో. ఆ,
అందుకనే ఇవి వేసుకున్నప్పుడు నిజంగా అంటే వంద రూపాయలు పెట్టు ప్రతాప్.
వంద రూపాయలు కాదు కదా, పది రూపాయలు కూడా పెట్టను.
మా మా సైడ్ అయితే ఎప్పుడు పెడతారో తెలుసా, ఇట్లా పెళ్ళిళ్ళప్పుడు అయితే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇట్లా కొంగు ఉంటుంది కదా, కొంగు అంచకు కడతారనమాట.
పెళ్లి కొడుకు బట్టలు ఉతికేటప్పుడు
తలంబ్రాలు బట్టలు ఉతకడానికి ప్రతాప్ ప్యాంట్లను డబ్బులు, నా కొంగుకి డబ్బులు కట్టి అయితే పెట్టాలన్నమాట. వాళ్ళు ఉతికే వాళ్ళు ఆ డబ్బులు తీసుకుంటారు. మరి చెప్పులు కూడా నా పెడుతుంటారు. నేను కూడా ఉతికేటప్పుడు నాకు వంద రూపాయలు పెట్టి ప్రతాప్ ఇప్పటి నుంచి చెప్తున్నా చూడు, వంద రూపాయలు పెడితే హ్యాపీగా ఉతికేస్తాను.
నువ్వు కొత్త పెళ్లి కూతురు కాదు, నేను కొత్త పెళ్లి కొడుకును కాదు, నేను పెట్టలేరు.
కాదు నా కష్టం వృధా అవుతుంది కదా అని వంద రూపాయలు పెట్టా అని చెప్పింది.
వృధా ఏం వృధా, అట్లా అనుకుంటే దండిగా.
లాస్ట్కి వస్తుంది నిజంగా.
ఆ. హాయ్ చెప్పు ప్రైజీ.
హాయ్ చెప్పు.
ఆ, కాదు, మాటలు వస్తే తనే ఓన్గా మాట్లాడుతుంది ఏం ప్రేమలో వీడియో తీసుకొని.
మాట్లాడుతుంది ఇంకా. Hi friends, welcome back to our channel Telugu abbai Pratap అంటది.
Welcome back to Dora Bajji కాదే బుజ్జి, బుజ్జి డోరా.
ప్రతాప్ చెప్పు. కాదు ప్రైజే ప్రతాప్ అను. ఓమా
పిల్లలకి బిస్కెట్లు అన్నావు కదా,
ఇవి అక్కడ పైన పెట్టేసుకో.
మ్యారీగోల్డ్ మూడు మూడు ఆరు ఉన్నాయి చూడు.
ఇంక ఇప్పుడే కావాలంటారు బిస్కెట్ వద్దు.
పొద్దున ఇప్పుడు ఏం చేస్తావు, అన్నం తిన్నారుగా. ఉమ్.
మీకే
జిలేబీ జిలేబీ మన జాతర మూమెంట్లో నన్ను అడిగితే ఇది మంచిగా తింటుంటే.
అవుతుడు జాతరలో జిలేబీ తినలేము నిజమంటే. ఆగు.
ఇవి ఉమ్, చకోడీలు బాగుంటాయి కూడా.
చక్లీలు కవర్లో పెడతానులే, ఇప్పుడు తినేవి మాత్రమే తిందాం. జిలేబీ అనుకుంటా కదా,
ఆ. ప్రైజీ తింటావారా జిలేబీ నువ్వు? అదేం జిలేబీ చెప్పు,
బెల్లం జిలేబీ తినేనే.
తిన్నావా ఎప్పుడైనా?
ఇంతకుముందు ఎవరికో ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు ప్రతాప్ నేను అక్కడే నిలబడి తినింటిమి.
ఉమ్.
తిని ప్రసాద్ ప్రిన్సి, మీరు తిన్నాక కావాలంటే మరీ వేసిస్తాను డాడీ, వేస్ట్ చేయొద్దని.
ఇది నీకు ఇది ఇష్టమా ఇంకొకటి ఇష్టమా?
ఇది కూడా ఇష్టమే.
అవునా? యాక్చువల్గా బెల్లము హెల్త్కి మంచిది అంటారు.
నేను ఇస్తా ఇస్తా. నీ భాగము
సో ఫ్రెండ్స్ ఇగోండి బెల్లం జిలేబీ అనమాట. సో మా సైడ్ ఎక్కువ ఇదంటే అన్నీ తింటారు అనుకోండి,
దండి తీసుకొచ్చాగా ప్రతాప్.
తిన తినేసి ఎక్కువ మా అమ్మలకు పెట్టట్లే.
ఇది ఇంత అట్లే ఉంటుంది, అంతోటి తినలేము. తినాలనిపిస్తా కానీ ఎక్కువ స్వీట్ తినలేము అనమాట. కొంచెం తినే లోపల సార్లు అనిపిస్తుంది. బాగున్నారా మీరు తింటున్నారు? అసలు కవర్ పట్టుకొస్తే చాలు ఏడులో తెచ్చారు నువ్వు, ఏడు లేదా అసలు చూడరు అనమాట. అట్లా చేస్తారు చూడండి మా పిల్లలు.
సో ఫ్రెండ్స్ మొత్తానికి సో తింటున్నారు కాబట్టి డిస్టర్బ్ చేయను. అట్లీస్ట్ హ్యాపీనా?
హ్యాపీ నిజంగా అడిగిందే పోయి నా కోసం ప్రతాప్ ఇన్నోడు తీసుకొచ్చాడే, కానీ ఇంత జిలేబీ తీసుకురావచ్చా ప్రతాప్?
ఉంది తింటారు, ఏం కాదు, పిల్లలు ఉన్నారు కదా తింటారు. సో ఇది ఫ్రెండ్స్ మొత్తానికి జిలేబీ జిలేబీ అనేది ఇంకా పెద్దగా ఖర్చు లేని కోరిక కాబట్టి తీర్చేసాను. ఎక్కువ ఖర్చు అయిందంటే తీర్చలేనేమో కానీ. సో ఇదే అనమాట మొత్తానికి ఫ్రెండ్స్, ఓకేనా?